జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 6వ అధ్యాయము. సోమవార వ్రతం. సనత్కుమారుడు ఈశ్వరుని అడుగుతున్నాడు. రవివార మాహాత్మ్యం వింటుంటేనే చాలా ఆనందం కలిగింది. నా యందు దయతో శ్రావణ సోమవార మాహాత్మ్యం తెలియజేయండి. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ సనత్కుమార, సూర్యుడు నా నేత్రం కాబట్టి ఆ వారమంతా మహిమాన్వితమయ్యింది. ఉమాసహితుడనైన నేనే సోమ అనగా సా ప్లస్ సుమ గా చెప్పబడుతున్నాను. సోమవారం నా స్వరూపమే. సోమ అనేది చంద్రుని యొక్క పేరు. అంతేకాక రాజుగా కూడా చెప్పబడుతున్నాడు. యజ్ఞ సాధనంగా కూడా సోమశబ్దం చెప్పబడుతోంది. సోమవార వ్రతం చేసేవారు రాజ్యాధికారులవుతారు. 12 నెలలో వచ్చే సోమవారములన్నీ శ్రేష్టములైనవే కాబట్టి అన్ని సోమవారాలు వ్రతాన్ని ఆచరించాలి. అలా సంవత్సరమంతా చెయ్యలేని వారు శ్రావణ మాసంలో వచ్చే 4, 5 సోమవారాలు విధి విధానంగా సోమవార వ్రతాన్ని ఆచరించడం వల్ల సంవత్సరమంతా ఆ వ్రతాన్ని ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. ఈ వ్రతం చేసేవారు వ్రతం సమ్యక్ శివోమే ప్రియతామితి, ఈ వ్రతాన్ని విధి విధానంగా ఆచరిస్తాను, దానివల్ల శివుడు ప్రీతి చెందుగాక అని ఉదయాన్నే సంకల్పించుకొని సాయంత్రం రాత్రి శివుని పూజించి ఏకాగ్ర చిత్తంతో ఈ కథను వినాలి. మొదటి సోమవారం నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి శుచి అయి తెల్లని వస్త్రాలను ధరించి కామక్రోధాదులను అహంకార ద్వేషాలను విడిచిపెట్టి మాలతి మల్లె మొదలైన తెల్లని పువ్వులు ఇతర పుష్పాలతో కూడా షోడశోపచారాలతో శివుని ఈ మూలమంత్రంతో పూజించాలి.
శర్వాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ చోగ్రనాథాయ భవాయ శశిమౌళినే రుద్రాయ నీలకంఠాయ శివాయ భవహారిణే. ఈ విధంగా తమ శక్తి కొలది పార్వతీ సహితుడైన శివుని పూజిస్తే పునరావృత్తి రహితమైన అక్షయ లోకాలను పొందుతారు. సోమవారం నాడు నక్తవ్రతం ఆచరించడం లేదా ఉపవాస వ్రతం చేయడం వల్ల దేవదానవులెవరూ పోగొట్టుకోలేని సప్తజన్మల పాపాలు కూడా నాశనమవుతాయి. ఇహలోకంలో సకల భోగాలు అనుభవించి విమానమును అధిరోహించి రుద్రలోకాన్ని చేరుకుంటారు. మనసు, ధనం, జీవితం ఇవన్నీ కూడా స్థిరం కావని తెలుసుకుని ప్రయత్నపూర్వకంగా వ్రతానికి ఉద్యాపన కూడా చెయ్యాలి. దీనికి ధనలోభం చెయ్యరాదు. వెండి వృషభంపై ఉండే విధంగా బంగారంతో ఉమామహేశ్వరులను చేయించాలి. సర్వతోభద్ర మండలాన్ని ఏర్పరిచి దానిపై రెండు తెల్లని వస్త్రాలతోనున్న కలశను స్థాపించాలి. దానిపై రాగి లేదా ఇత్తడి పాత్రను ఉంచి దానిపై ఉమాసహితుడైన శివుని ప్రతిమను ఉంచాలి. శృతి స్మృతి పురాణోక్త మంత్రాలతో శివుని పూజించాలి. పువ్వులతో కూడా మండపం ఏర్పరచాలి. ఆ రాత్రంతా గీతాది వాద్యాలతో జాగరణ చెయ్యాలి. సగృహోక్తవ్య విధానంగా హోమాగ్నిని స్థాపన చేసి సర్వ మొదలైన ఏకాదశ నామాలతో పలాస సమిధలతో 108 ఆహుతులు వెయ్యాలి. యవలు, వరి, తిలలు మొదలైన వాటిని ఆప్యాయస్వ అనే మంత్రంతో ఆహుతులుగా హోమం చెయ్యాలి. త్రయంబక లేదా షడక్షర మంత్రంతో మారేడు దళాలను ఆహుతులుగా ఇస్తూ హోమం చెయ్యాలి. దాని తరువాత శిష్టకృత్ హోమం చేసి పూర్ణాహుతి గావించాలి. తరువాత ఆచార్యుని పూజించి గోదానం చెయ్యాలి. పూజంతా అయ్యాక దేవప్రతిమను, దేవతకు అర్పించిన పదార్థాలను ఆచార్యునికి ఇస్తూ పరిపూర్ణం వ్రతం మే స్యాచ్చివో మే ప్రియతాం అని ప్రార్థించాలి. తరువాత బంధుజనులతో కలిసి ఆనందంగా భోజనం చెయ్యాలి. ఇలా ఆచరించిన వారి అభీష్టాలు నెరవేరడమే కాకుండా వారికి శివలోక ప్రాప్తి లభించి అక్కడ కూడా గౌరవాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు కూడా ఆచరించాడు. శ్రేష్ఠులైన రాజులెందరో ధర్మపరాయణులై దీనిని ఆచరించారు. దీనిని భక్తిగా ప్రతిరోజు విన్నవారు కూడా వ్రతాచరణ ఫలితాన్ని పొందుతారు. శ్రీ స్కాంద పురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మహాత్మ్యమునందు 6వ అధ్యాయము సమాప్తము.
ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.